Hello friends, welcome to our channel Sneha Pradeep vlogs. ముందు వీడియోలో మీకు చెప్పినట్టుగా ARUKU తర్వాత ఏముంటుందో అని ఎగ్జైట్మెంట్ ఫీల్ అయ్యే వారందరి కోసం ఈ వీడియో. ARUKU నుంచి ఆంధ్ర బార్డర్లోనికి మనం వెళ్తున్నప్పుడు మనకు ఫస్ట్ ఎదురొచ్చే టూరిజం ప్లేస్ ఈ ARUKU పైనరీ. టికెట్ తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటే రకరకాల సైజెస్లో, షేప్స్లో వుడ్ని మనం చూడొచ్చు. అండ్ అంతేకాదు, ఆసమ్ ప్లాంట్స్ అండ్ అక్కడ పైనరీకి కరెక్ట్గా సెట్ అయ్యే కలర్ కాంబోతో క్రాటన్స్ అక్కడ ఇంకా బ్యూటీని తెచ్చాయి. ఇది మాత్రమే కాకుండా ఇక్కడ ఎలాంటి వాళ్ళైనా తల ఎత్తుకోవాల్సిందే, ఎందుకంటే ఈ పైన్ ట్రీస్ అంత ఎత్తుగా ఇంకా అంతకంటే బ్యూటిఫుల్గా ఉంటాయి. అన్నిటికంటే హైలైట్ ఏంటంటే ఈ wooden hut that which gives us the traditional vibes. అక్కడే ఉన్న ఈ వుడెన్ వ్యూ పాయింట్ని మనం ఎక్కినట్లయితే ఎత్తైన చెట్లు మనకు ఇంకా అద్భుతంగా కనిపిస్తాయి. ఈ ప్లేస్ని వింటర్లో కానీ మనం విజిట్ చేసినట్లయితే మర్చిపోలేని వ్యూస్ మనం చూడొచ్చు. ఈ ప్లేస్లో ఎక్కువగా ఫోటోషూట్స్ జరుగుతూ ఉంటాయి. జస్ట్ విజిట్ చేయడానికి మాత్రమే కాకుండా ఇలా చిన్న పిల్లల్ని ఎంటర్టైన్ చేయడానికి ఇక్కడ పార్క్ కూడా అవైలబుల్గా ఉంది. వింటర్లో ఇక్కడ స్టే చేయాలనుకునే వారికి క్యాంపింగ్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఈ బ్యూటిఫుల్ పైనరీని అయితే చూశారు కదా. ఇది దాటి మనం ముందుకు వెళ్ళినట్లయితే మనం ఒడిస్సాలో ఎంటర్ అవుతాం. ఈ వేలో అయితే మనం అద్భుతమైన లొకేషన్స్ చూడొచ్చు. ఇదే వేలో మనం కొంత దూరం ప్రయాణించినాక జోలపుట్ చేరుకున్న తర్వాత ఆ ప్లేస్కి దగ్గరలో గల Duduma waterfalls ఇంకా మాచ్కుండ్ పవర్ ప్లాంట్ని మనం చూడొచ్చు. ఇది Koraput లో అద్భుతమైన మరియు ఎత్తైన జలపాతం. జోలపుట్ నుంచి స్ట్రైట్గా వెళ్తే మనం Jypore చేరుకోవచ్చు. Jypore లో మనం చూడవలసిన ప్రదేశాలు yellow dam, Raja Vikram fort ఇంకా Kolab dam. Chitrakoot waterfalls మీరు చూడాలనుకుంటే ఇదే వేలో ఛత్తీస్గఢ్ చేరుకొని Basthar జిల్లాలో Chitrakoot వాటర్ ఫాల్స్ మీరు చూడొచ్చు. Thank you so much for watching. ఈ వీడియోని చూసిన వెంటనే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.